భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న ఆఖరి టెస్ట్ మ్యాచ్ మైదానం ఒక్కసారిగా వేడెక్కిన విషయం మనకు తెలిసిందే. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆటగాళ్ల మధ్య హీటెడ్ డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి. ప్రసిద్ధ్ కృష్ణ, జో రూట్ మధ్య, బెన్ డకెట్ అలాగే ఆకాష్ దీప్ మధ్య, అలాగే బెన్ డకెట్ అలాగే సాయి సుదర్శన్ మధ్య, ఇలా ఒకళ్ళు కాదు రెండు కాదు, అసలు మొత్తం ఈ మ్యాచ్ స్టార్టింగ్ నుంచి అలాగే జరుగుతుంది. అయితే ఈ క్రమంలో కేఎల్ రాహుల్ మాత్రం కెప్టెన్ తీసుకోవాల్సిన బాధ్యతను కేఎల్ రాహుల్ తీసుకుని ఎంత రెస్పాన్సిబుల్ ఫెలోనో తనకు తాను నిరూపించుకున్నాడు. అయితే ఒక చిన్న ఘటన జరిగింది, మనందరికీ తెలిసిందే. అటు జోరూట్ ప్రసిద్ధ కృష్ణ ఇద్దరు మాటల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ ఏమైంది అంటే ఈ ఎంపైర్ రావడం జరిగింది. ఎంపైర్ వచ్చి వాళ్ళిద్దరిని ఆపే ప్రయత్నం చేశాడు. ఆపే ప్రయత్నంలో ప్రసిద్ధ కృష్ణను కొద్దిగా మందలించాడు, కానీ జోరూట్ మాత్రం ఏమీ మాట్లాడలేదు. అయితే ఆ సమయంలో అక్కడ ఉన్న కేఎల్ రాహుల్, మీరు కేవలం ప్రసిద్ధ కృష్ణను మాత్రమే మందలించారు, ఏ జోరూట్ ఏం తక్కువ, తను కూడా మాట్లాడాడు కదా, తను కూడా దెబ్బలాడాడు కదా అంటూ చెప్పడం జరిగింది. అయితే ఆ టైంలో చాలా పెద్ద వాగ్వాదం చోటు చేసుకుంది ఎంపైర్కిను కేఎల్ రాహుల్కి మధ్య. అయితే ఎంపైర్ చాలా కోపంగా ఉన్నాడు. ఇక రాహుల్ ఎంపైర్ను, మేము ఏం కావాలనుకుంటున్నారు, మేమీ మాట్లాడకుండా సైలెంట్గా ఆడాలా అని ప్రశ్నించాడు. దానికి ఎంపైర్, మీరు బ్యాటింగ్ చేసినప్పుడు బౌలర్ వచ్చి మిమ్మల్ని ఏదైనా అంటే అది మీకు నచ్చుతుందా, అందుకే ఇలా చేయకండి అంటూ చెప్పాడు. దానికి రాహుల్, అంటే మేము కేవలం బ్యాటింగ్ బౌలింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళాలా, మాకంటూ ఫీలింగ్స్ అవి ఏమి ఉండవా అంటూ తిరిగి ప్రశ్నించాడు. దీంతో ఎంపైర్ ధర్మసేన తీవ్రమైన స్వరంతో, మ్యాచ్ అయిపోయిన తర్వాత దీని గురించి మనిద్దరం స్పెషల్గా మాట్లాడుకుందాం, నాతో ఈ విధంగా నువ్వు మాట్లాడకు అంటూ చాలా కఠినంగా మాట్లాడాడు. ఈ ఘటన తర్వాత అటు కేఎల్ రాహుల్ ఇటు ప్రసిద్ధ కృష్ణల పైన ఐసీసీ చర్యలు తీసుకుంటుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. అంటే ఎంపైర్తో వాదిస్తే అది లెవెల్ 1 లేదా లెవెల్ 2 నేరంగా పరిగణిస్తారు, డిమెరిట్ పాయింట్స్, జరిమానా ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కొన్ని మ్యాచెస్కి సస్పెండ్ అంటే నిషేధం విధించడం ఇలాంటివి.